హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు సాటర్డే. మా నేను ఇంటికాడనే ఉన్నా, డ్యూటీకి కూడా వెళ్ళలేదు. సో మా పూరీలు తినాలి అనిపిస్తుంది అని చెప్పేసి పూరి వేసిన. పూరికి కర్రీ వచ్చేసి బేసన్ చట్నీ వేస్తారు కదా, సో బేసన్ చట్నీ, పూరి విత్ బేసన్ చట్నీ. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళాడు, ఇంట్లో ప్రజెంట్ ఒక్కదాన్నే ఉన్నాను. దాని గురించి అనే మా ఇంట్లో ఏమేమి చేసుకుంటున్నాము ఈరోజు. కొంచెం రైస్, పొద్దున ఆలు చిక్కుడుకాయ కర్రీ ఉండే అదే ఉంది, రైస్ సరిపోతుంది. కొంచెం పూరీలు చేసుకుంటున్నాం. సో ఈరోజు మా ఇంట్లో డిన్నర్కి వచ్చేసి puri puri and besan chutney with rice రెండు. మీరేం స్పెషల్ చేసుకున్నారు ఈరోజు? సాటర్డే కదా, ఫాస్టింగ్స్ పూజలు ఉంటాయి కదా. సో మీరేం చేసుకున్నారో కూడా మాకు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది లైవ్ కూడా పెట్టట్లేదు. సో చాలామంది అడుగుతున్నారు లైవ్ ఎందుకు పెట్టట్లేదు అని. మాకు వీలు అవ్వట్లేదు, దానివల్లనే మేము లైవ్ పెట్టట్లేదు. వీలైతే మాత్రం పెడతాం, ఎందుకంటే డైలీ మా ఆయన కూడా లేట్ వస్తున్నాడు. సో నేను లేట్గా ఇద్దరికి లేట్ అయిపోతుంది, అందు గురించి అని చెప్పి మేము లైవ్ పెట్టట్లేదు. మ్యారేజ్ ఉంది, ఇంకా అవన్నీ తిరగడం అవి ఇవి ఉన్నాయి, కొన్ని పనులు ఉన్నాయి, అందు గురించి అని చెప్పి లైవ్ కూడా పెట్టట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మాకు మా వీడియో చూసి అందరికీ కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరికి thank you, thank you so much అందరికీ. ఆయిల్ అయితే వేడైపోయింది, అన్నీ పెట్టేసిన. సో ఇంతసేపు వాటర్ వచ్చిన ఫ్రెండ్స్, వాటర్ పట్టిన అందు గురించి అని చెప్పి వీడియో తీయలేదు. పిండి అయితే అప్పుడే కలిపి పెట్టేసుకున్నాను, వీడియో తీస్తాను కూడా ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. పిండి అయితే కలిపేసి పెట్టేసుకున్నాం ముందే, అందుకే పిండి తీసే వీడియో మాత్రం పెట్టలేదు ఫ్రెండ్స్. కొంచెం రైస్ పెట్టేసుకుంటే ఇప్పుడు మొత్తం పూరీలు అంటే కూడా ఎవరు తినలేరు, ఒక రెండు పూరీలు కొంచెం రైస్ కంపల్సరీ. సో దాని గురించి అని చెప్పి కొంచెం కుక్కర్లో పెట్టేస్తాను. మన పప్పు కుక్కర్ ఉంది కదా, దాంట్లోనే పెట్టేస్తాను నేను రైస్ అయితే. మ్యాక్సిమం నేను వండితే మాత్రం దాంట్లోనే వండుతా రైస్. ఈ బగోన్లో వంపడాలు అవి అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్, నాకు వండడానికి రాదు అట్లా. అందు గురించి అని చెప్పి నేను కుక్కర్లోనే పెట్టేస్తాను రైస్ అయితే. పేపర్ వేసేస్తే లేకపోతే ఆయిల్ ఆయిల్ పట్టుకుంటుంది కదా ఫ్రెండ్స్. కొంచెమైనా మొత్తం ఆయిల్ అంటే పీల్చుకోలే కానీ ఎంతో కొంత ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది కదా, దాని గురించి అని న్యూస్ పేపర్. ఓ మా సిస్టర్ మ్యారేజ్ అన్నా కదా, మా సిస్టర్ మ్యారేజ్కి కూడా వెళ్ళాలి, వెళ్దామని అనుకున్నాము. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. సో రేపు మార్నింగ్ గోయింగ్.
చూడండి ఫ్రెండ్స్, పూరి ఎంత బాగా వచ్చిందో కదా, భలే వంగింది కదా ఫ్రెండ్స్. ఎక్కడ గ్యాప్ లేకుండా మస్తు వచ్చింది. మీలో ఎంతమందికి పూరీలు అంటే ఇష్టమో కూడా మాకు కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే పూరి పూరికి ఆలు కర్రీ కానీ ఆలు ఫ్రై ఆ కాంబినేషన్ అయితే చాలా ఇష్టం. వెజ్ కం నాన్ వెజ్ కంటే వెజ్జే బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే వీటికి కాంబినేషన్స్. పూరికి ఆలు మసాలా కానీ మసాలా కర్రీస్ ఫ్రై ఐటమ్స్ అయితే బాగుంటుంది పూరికి. ఎంతమందికి పూరీలు బేషన్ కర్రీ అట్లా ఇష్టమా కాంబినేషన్ కామెంట్స్ పెట్టేసేయండి. ఈరోజు మా ఆయనకు స్పెషల్, నేను ఇంటికాడ ఉన్నాగా అందు గురించి నేను ఇంటికాడ ఉన్న ప్రతిసారి ఏదో ఒకటి స్పెషల్ చేసుకుంటూ ఉంటా. సేమ్ ఇక్కడ ఎట్లా చేస్తున్నాం పెళ్ళి కాకుండా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా అంతే. ఏదైనా కొత్త వెరైటీ కొత్త ఐటమ్స్ ప్రిపేర్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. రోజు వండే రైస్ కర్రీ వాటికంటే కొత్త దానిపైన మాత్రం ఇంట్రెస్ట్ బాగా పెడతా. అవి హిట్ అయితే అయితేనే పోతే పోతుంది, కానీ మనం ట్రై చేసినామా లేదా అనేది ముఖ్యం అన్నమాట. మా మామయ్యకి ఫోన్ చూస్తాడంట ఫ్రెండ్స్, సో ఆయనకు ఫోన్ పెట్టించేసి మనం మిగతా వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. మళ్ళీ బగారా రైస్ విత్ మా మమ్మీ మసాలా శనగపప్పు చేస్తుంది. ఆ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎప్పుడైనా మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మా మమ్మీతో చేపిస్తాను. ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీ చూపిస్తాను కదా, ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పుచారు బగారా రైస్ విత్ శనగపప్పు మసాలా. ఓ షెట్, పూరి మాడిపోయింది. ఇంకా ఆయిల్ చపాతీస్ ఉంటాయి కదా, అవి కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. ఆయిల్ చపాతీలు కూడా వీటికి అయితే ఎక్కువ వెజ్ కంటే వీటి కాంబినేషన్స్ వచ్చేది, సారీ నాన్ వెజ్ కంటే వీటి కాంబినేషన్స్ నాకు వెజ్ చాలా బాగా అనిపిస్తుంది. సో అట్లే నాన్ వెజ్ నాన్ వెజ్ అంటే చీ చీ అంటున్నా అనుకున్నారేమో ఫ్రెండ్స్. ఈరోజు సాటర్డే కదా, సాటర్డే రోజు తిన్నాను. మిగతా అన్ని రోజులు మన రోజులే అంటే తింటాను. Only chicken, egg, no mutton, fish అవేం తినను.
నేనే కాదు మా ఆయన కూడా తిన్నాను. మా ఆయన ఫిష్ తింటాడు, అదే నేను కూడా తినను. మా అత్తమ్మనైతే చికెన్ కూడా తినదు, ఎగ్ ఒకటే మా అత్తమ్మ తినేది. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయమంటారో కూడా కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. మేము త్వరలోనే మా కెమెరా క్లారిటీని పెంచాలి అని అనుకుంటున్నాము. మీ అందరు సపోర్ట్ ఉంటే ఆ పని కూడా చేస్తాము. మీకోసమైనా మేము తీసుకొస్తాము, మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము మీ ముందుకు కూడా. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా వీడియోస్ అన్నిటికీ కామెంట్స్ పెట్టేవాళ్ళు, మా వీడియోస్ అన్నీ చూసే వాళ్ళకు thank you thank you అన్న, thank you so much ప్రతి ఒక్కరికి. అలాగే ఇంకా లైక్ కొట్టండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నాది బేసన్ చట్నీకి ఆలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. చెప్పాలి అంటే నాకు పెద్ద వంటలు ఏం రావు. మీ అందరికి ఒకరోజు బూందీ లడ్డు రెసిపీ కూడా చూపిస్తాను అని చెప్పాను కదా. సో ఆ బూందీ లడ్డు ప్రాసెస్ కూడా ఒకరోజు ఫుల్ వీడియో, ఇంట్లో ఖాళీగా ఉన్న రోజు ఫుల్ వీడియో పెడతాను. అది కూడా బూందీ లడ్డు క్వాంటిటీ ఎంత తీసుకోవాలి, మెజర్మెంట్స్ ఎంత తీసుకోవాలి అనేది చూసి ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే ఫస్ట్ కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అవి వేగిన తర్వాతకి పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చిమిర్చి ఒకేసారి వేసేసుకోండి, పర్లేదు, ఎట్లా వేసుకున్నా పర్లేదు, ముందు వెనక వేసుకున్నా పర్లేదు. ఇంకా మీరు ఎట్లాంటి ప్రాసెస్లో చేస్తారో కూడా మాకు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. బేసన్ చట్నీ శనగపిండి కొంచెం వాటర్లో కలిపేసుకొని లాస్ట్లో వేసుకుంటాను, చూపిస్తాను బేసన్. సో ఫ్రెండ్స్, ఇది కొంచెం వేగినాయి కదా, ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి ఫ్రెండ్స్. అందులోనే కరివేపాకు వేసేద్దాం. ముందు కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, అది కూడా ఇందులోనే వేసేసుకుందాం. కొంచెం ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. అందులోనే టమాటాలు వేసుకోండి. లోపు మనం కొంచెం బియ్యం కడిగేసుకుందాం. బియ్యం కడిగేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాం అంటే మన పని కంప్లీట్.
వాటర్ పోసేసుకుందాం. ఇంకొన్ని వాటర్ పోసేసుకుందాం, ఎందుకంటే అందరికీ సరిపోవాలి కదా. ఇంకొన్ని వాటర్ పోసేసుకుందాం, ఎందుకంటే మనము శనగపిండి పోసుకుంటాం కదా, దానివల్ల థిక్నెస్ ఎక్కువ వస్తుంది. సో దానికోసం అని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుందాం. ఇది మసులుతుందేమో చూద్దాం. బాగా మసిలిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లోనే బాగా మసిలేటప్పుడు ముందు కలిపెట్టుకున్న బేసన్ పిండి ఉంది కదా, శనగపిండి వాటర్, ఆ మిశ్రమాన్ని ఇందులో పోసుకుంటూ కలుపులో ఒకటి డైరెక్ట్ పోసి వదిలేసారు అనుకో, అది మొత్తం ఉండలు కట్టిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే మసులుతుంది కదా, ముందు కలిపెట్టుకున్న ఈ బేసన్ పిండి వాటర్ కలుపుకున్నాం కదా, దాన్ని మంచిగా కలిపేసుకొని పోసుకుంటూ కలపండి. లేకపోతే ఉండలు కట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఉంటాయి. అందులోనే కొంచెం ధనియా పౌడర్ వేసుకుండ్రి, కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి పూరి విత్ బేసన్ చట్నీ రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అది కొంచెం చల్లగా అయిందంటే ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. బేసన్ చట్నీ పూరి.